హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు నేను ఒక బ్లాక్ కలర్ హెయిర్ రెమెడీని చూపిస్తున్నానండి. తెల్ల జుట్టు మీకు వెంటనే నల్లబడాలంటే తప్పకుండా ఇలా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీకు హెయిర్ ఫాల్ కూడా ఉండదండి. ఇది న్యాచురల్ హెయిర్ రెమెడీ. అట్లాగే ఎలాగైనా సరే నానబెట్టుకునే పని కూడా ఉండదు. ఇది అప్పటికప్పుడు కలుపుకుని తలకి అప్లై చేసేసుకోవచ్చు. అలాగే కూడా మీకు మంచి కలర్ అనేది వస్తుంది. వీడియోని చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడే హెయిర్ ప్యాక్ అన్నమాట. ఇది ఎట్లా తయారు చేయాలో మీకు నేను వీడియోలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఐరన్ కడాయి పెట్టుకోండి. దీనిలోని ఒక గుప్పెడు వరకు కరివేపాకుని యాడ్ చేసుకోండి. శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకున్న కరివేపాకుని ఇందులో యాడ్ చేసుకోండి. ఇది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోని మీరు వేసుకోవాల్సింది ఏంటంటే ఇవి కలోంజీ గింజలండి. మీ అందరికీ తెలిసిందే, కలోంజీ గింజలు ఒక టేబుల్ స్పూన్ కానీ లేదంటే రెండు టేబుల్ స్పూన్స్ కానీ కలోంజీ గింజల్ని యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇవి కూడా వేసుకుని బాగా ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల జుట్టు అనేది చాలా ఫాస్ట్గా మీకు నల్ల రంగులోకి చేంజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ స్టేజ్ అంటే ఈ విధంగా ఉన్నప్పుడు ఇందులోని ఒక కప్పు వరకు గుంటగలగర ఆకు పౌడర్ని యాడ్ చేసుకోండి. మీరు ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న ఆకు పౌడర్నైనా వేసుకోవచ్చు, లేదంటే షాప్లో తీసుకున్నది మంచి పౌడర్ని ఎంచుకుని తీసుకోండి. తప్పనిసరిగా మంచిదా కాదా అని చూసుకుని తీసుకోండి. అప్పుడైతే అది పనిచేస్తుంది అనమాట. ఒక కప్పు వరకు వేసుకుని ఈ విధంగా బాగా నల్లగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోని రెండు టేబుల్ స్పూన్స్ వరకు టీ పౌడర్ని యాడ్ చేసుకోండి. లేదంటే కాఫీ పౌడర్ అయినా సరే వేసుకోవచ్చు. మీ దగ్గర ఏది ఉంటే ఆ టైంకి అదొక రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుని బాగా ఇది ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టేసి ఇది ఒక మిక్స్ జార్లో అనేది యాడ్ చేసుకోవాలి. కంప్లీట్గా చల్లారి పెట్టుకోండి. మెయిన్ బాగా చల్లారిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలన్నమాట. మిక్స్ జార్లో వేసుకుని మనం కలోంజీ గింజలు అట్లాగే టీ పౌడర్ వేసాం కదండి, బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడ్డానికి మెత్తగా పౌడర్లానే ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇది కొంచెం రఫ్గా అట్లా ఉంటుందండి, ఎందుకంటే గింజలు వేసాం కాబట్టి రఫ్గా అనేది ఉంటుంది. అందుకని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే మనం ప్యాక్ పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. లేకపోతే అది పొడి పొడిగా రాలిపోయి జుట్టుకి అంటదండి, కింద పడిపోతుంది అనమాట. హెయిర్ ప్యాక్ కింద అతుక్కుని ఉండదనమాట. అందుకని కంపల్సరీ మిక్స్ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్ లాగా మీరు గ్రైండ్ చేసుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. మీకు ఇంకా ఎక్స్ట్రా ఏమైనా కావాలనుకుంటే దీనిలో వేసుకునే ఇంగ్రీడియంట్స్ హెన్నా పౌడర్ కానీ ఇండిగో పౌడర్ కానీ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు పౌడర్లోని.
వేరొక గిన్నె అయితే తీసుకున్నానండి. ఇందులోని ఒక గ్లాస్ నుంచి గ్లాసున్నర వరకు వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత ఫ్లాక్స్ సీడ్స్, ఇవి కూడా మీ అందరికీ తెలిసినవి అండి. ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుని ఈ విధంగా బాగా ఇవి ఉడికించుకోండి. అలానే బాగా జెల్ కింద ఏమీ అవసరం లేదు, లైట్గా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకి సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. చక్కగా ఇలా అయితే ఉండాలి, మరీ బంకగా అట్లా కాకుండా మనకి ఇలా లిక్విడ్ టైప్లో ఉండాలన్నమాట. ఇది ఫిల్టర్ చేసేసుకోండి. కొంచెం వేడి మీద ఈ ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. మనం ఎందుకంటే నానబెట్టుకోవట్లేదు కాబట్టి కొంచెం వేడి మీద ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ వచ్చేసి ఒక బౌల్లో యాడ్ చేసుకోండి. మీకు ఈ పౌడర్ సుమారుగా వన్ ఇయర్ వరకు ఉంటుందండి. ఒక సంవత్సరం పాటు మీరు అసలు కలరే తయారు చేసుకోకర్లేదు. చక్కగా మీరు ఈ విధంగా తయారు చేసుకుని ఒక గాజు జార్లో పెట్టుకుని స్టోర్ చేసుకోండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్యాక్ వేసుకోవచ్చు. దీనిలో రెడీ చేసి పెట్టుకున్న జెల్ ఎంత అవసరమో అంతవరకు ఈ జెల్ ఇందులో వేసుకుని చక్కగా కలిపేసుకుని ప్యాక్ లాగా అప్లై చేసుకుంటామేనండి. ఇందులో టీ డికాక్షన్ కానీ కాఫీ డికాక్షన్ అట్లా నేను ఏం వేయలేదనమాట. ఎందుకంటే ఆల్రెడీ టీ పౌడర్ వేసాం కాబట్టి సరిపోతుందండి. మీకు ఇంకా ఎక్స్ట్రా కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, డికాక్షన్తో కలుపుకోవచ్చండి, ఏ ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా వేసుకొని చూడండి, జుట్టు చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే చాలా సిల్కీగా ఉంటుందండి. హెయిర్ ఫాల్ కూడా ఉండదనమాట ఇలా తయారు చేసుకోవడం వల్ల. అందుకని మీకు నేను ఎట్లాగైతే మనకి బాగా హెయిర్కి పనిచేస్తుందో అలానే మీకు చూపిస్తున్నాను నేను. మీ దగ్గర టైంకి అలోవెరా జెల్ ఉన్నా సరే యాడ్ చేసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. ఇన్స్టెంట్ జెల్ కన్నా మనం పచ్చి జ్యూస్ని వేసుకుంటేనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా ప్యాక్ లాగా కలుపుకుని తలకు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇదే లిక్విడ్లో మనం తీసుకున్న ఇదే జెల్లోని మీరు కుంకుడుకాయ జ్యూస్ కానీ లేదా షీకాకాయ పౌడర్ కానీ మిక్స్ చేసుకుని చక్కగా తలస్నానం అనేది చెయ్యండి. బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. షాంపూ కన్నా కుంకుడుకాయ కానీ షీకాయ కాయ కానీ వాడడానికి ట్రై చేయండి. బెస్ట్ రిజల్ట్స్ చూడాలి అంటే మీకు అవి చాలా బాగా పనిచేస్తాయి. మీకు ప్యాక్ పెట్టక ముందు హెయిర్ చూపిస్తున్నాను చూడండి. స్టార్టింగ్లో వైట్ హెయిర్ మీరు అబ్జర్వ్ చేస్తే బాగా తెలుస్తుంది అనమాట. బిఫోర్ ఆఫ్టర్ అనేది మీకు తెలుస్తుంది. ఇది మీకు వెంటనే మంచి రంగులోకి జుట్టు అనేది మారుతుందండి. అట్లాగే హెయిర్ ఫాల్ కూడా ఉండదు, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయాలి. ఈ విధంగా ప్యాక్ కూడా మంచిగా ఎక్కడైతే వైట్ హెయిర్ ఉందో ఆ ప్లేస్లో బాగా ప్యాక్ అనేది అప్లై చేసుకొని ఒక గంట వరకు ఉంచుకోండి. పైన ఫుల్గా మీకు ప్యాక్ కావాలంటే పెట్టుకోండి, లేదంటే అవసరం లేదు. లోపల మాత్రం అప్లై చేసేసుకుని ఒక గంట సేపు ఉంచేసుకుని తలస్నానం అనేది చేసేయండి. ప్యాక్ పెట్టుకున్న రోజు నార్మల్ వాటర్తో వాష్ చేసుకుని పక్క రోజు షీకాకాయ కానీ కుంకుడుకాయ కానీ యూస్ చేయండి. అప్పుడే రిజల్ట్ అనేది బాగుంటుందన్నమాట. షాంపూ అయితే వద్దండి, హెయిర్ ఫాల్ ఉంటుంది. తర్వాత వచ్చి కలర్ కూడా మనం వేసుకున్నది నిలబడదనమాట తలపైన, అందుకని షాంపూ యూస్ చేయొద్దు.
పక్క రోజు కుంకుడుకాయతో తలస్నానం చేసిన హెయిర్ అయితే చూపిస్తున్నాను. మీరు బాగా అబ్జర్వ్ చేసి చూస్తే బిఫోర్ ఆఫ్టర్ అనేది మీకు బాగా తెలుస్తుంది. హెయిర్ కూడా చాలా సాఫ్ట్గా అండ్ సిల్కీగా ఉందండి, చాలా బాగుంది. వైట్ హెయిర్ అంతా కూడా మంచిగా కవర్ అయిపోయింది అనమాట. తప్పకుండా వీడియోని షేర్ చేయండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.